నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. CMR handlooms Mangalagiri, Chillapalli handlooms Mangalagiri. Mangalagiri అని అనగానే మనకి ఈ పెద్ద అవుట్లెట్ స్టోరీ గుర్తుకొస్తుందంటే, నేను ఎక్కువ ఇక్కడే చేయడానికి గల కారణం, వచ్చానంటే తక్కువలో తక్కువ 10 వీడియోలు తక్కువ చేయను. ఎందుకనంటే అన్ని వెరైటీస్ ఉంటాయి. ఒక డ్రెస్ కావచ్చు, లెహంగాలు కావచ్చు, పట్టు చీరలు కావచ్చు, శారీస్, ఇలా ఎన్నున్నా కూడా పట్టు కాటన్ మిక్స్ యార్న్తో తయారైన అసలు సిసలు హ్యాండ్లూమ్ శారీస్. మంగళగిరిలో పట్టు చీర అంటే మనకు ఒకప్పుడు ఇదే వచ్చేది.
ఇది
ఇప్పుడు ఏంటంటే రకరకాల డిజైన్స్ వచ్చి కొత్త పుంతలు తొక్కుతోంది. అంటే యూత్కి కూడా దగ్గర అవ్వాలనే ఆలోచనతోటి అన్ని రకాలు వస్తున్నాయి. అసలు మంగళగిరి పట్టు చీర అంటే తరాల నుంచి వస్తున్న చీర ఇదే.
అదే పట్టు కాటన్ మిక్స్ ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వచ్చేటప్పటికి మగ్గం నుంచి వచ్చాయండి. మామూలుగా అయితే మడత పెట్టేసి ఇలా నీట్గా ఇలా అరల్లో సర్దేస్తారు. కానీ నేను వచ్చేటప్పటికి అప్పుడే మగ్గం నుంచి వచ్చాయి. ఇంకా అవే చీరలు మీకు చూపిస్తే బాగుండు అనిపించింది. ఇప్పుడు ఈ వివరాలన్నీ కూడా మనం చక్కగా సంపత్ గారిని అడిగి తెలుసుకుందాం. అసలు సిసలు చీరండి ఇది. మీకు సరదా, నాకు సరదా ఈ చీరలు చూపించడం.
మంగళగిరి చీరలు అంటేనే మన సొంతం, మన స్పెషల్ చీరలు.
సొంతం. అవును,
వేరే చోట దొరకని చీరలు, వేరే చోట దొరకని బార్డర్లు, వేరే ఉండవు.
ఎన్ని కట్టుకున్నా మంగళగిరిలో దీని అందం దీందే కదండి.
మహారాణి బార్డరు, శ్రావణి బార్డరు
ఎంత నుంచి ఉన్నాయి ఇవి ధర?
3500 రూపాయల దగ్గర నుంచి 5000 వరకు ఉందమ్మా ఇప్పుడు మన దగ్గర ఈ చీరలు.
అచ్చా,
ఇప్పుడు మీరు చూస్తున్న చీరలు ఇలాగ, ఎందుకంటే ఈ మనం సొంతంగా తయారు చేస్తున్నాం కాబట్టి కలర్ కాంబినేషన్ స్పెషల్గా. ఇది చూడండి, తెల్ల పౌండ్ చెంగు, తెల్ల బ్లౌజ్ చేసాం. దొరుకుతుంది ఎవరి చోటన్నా?
ఇది చూడండి చక్కగా ఎంత బాగుందో, లెమన్ ఎల్లో కలరు, మంచి రెడ్,
కంచి బార్డర్ చీర అది. కలర్ కాంబినేషన్స్ మంచిగా తయారు చేస్తుంది. ఇప్పుడే వచ్చింది ఫ్రెష్ స్టాకు. ఇది ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటాయి.
చాలా బాగుంది ఇది కూడా కదా.
మీరు సోమవారమో మంగళవారమో షాపుకి వచ్చారండి, మళ్ళీ శుక్రవారమో శనివారమో వస్తే మొన్న చూసిన చీర లాంటి చీర కావాలంటే ఉండదండి, అయిపోతాయి.
ఉండవు, ఉండదు, అయిపోతూ ఉంటాయి.
అంత మంచిగా అమ్మలు ఆదరిస్తున్నారు, షాపుల వాళ్ళు కొంటున్నారు.
అందుకోసం వెంటనే.
అమ్మ మొన్న ఏం జరిగిందో తెలుసా? ఒక హయ్యెస్ట్ అది ముందు చెప్పుకోవాలమ్మ. అసలు అమ్మలందరికీ ఆన్లైన్లో తీసుకుంటున్న అమ్మలకి పాదాభివందనం చేస్తున్నాం.
అవును, చెప్పండి.
ఎందుకు అది ఎలా చెప్పాలో తెలియట్లేదు, మాటలకు రావట్లేదు. ఒక హోల్సేల్ షాప్ వాళ్ళు ఎంత చీరలు కొంటారో ఆన్లైన్లో ఒక్కరోజు అన్ని చేశారండి. మా ఆన్లైన్ సురేంద్ర చాలా బాగా చేస్తారు, అందరికీ పరిచయం అయ్యారు. పేరేంటని అడుగుతున్నారండి, సొంత తమ్ముడితో మాట్లాడినట్లు వాళ్ళ అబ్బాయితో మాట్లాడినట్లు నీ పేరేంటి నాన్న అని అడుగుతున్నారు. మాకు నవ్వు వస్తుంది. చీర తీసుకోవటం కాదు, మంచిగా అందరికీ కూడా.
అవును
అందుకనే అంత మంచిగా అమ్మలు ఆదరిస్తున్నారు కాబట్టే వాళ్ళకి మేము ఇంకా సేవ చేసుకోవాలి. వ్యాపారం చేస్తున్నాం లాభం కోసమే, కానీ ఆ ఆప్యాయత అనేది ఉంది చూసారా, మంచిగా ఉంటుంది.
అవును,
చాలా స్పెషల్గా ఇస్తున్నారు nagasree diaries అమ్మ తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా.
మంచి మంచిగా.
మన వాళ్ళందరూ మంగళగిరి పట్టు అని అనగానే సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లోనే పర్చేజ్ చేస్తున్నారండి. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో కలెక్షన్ ఉండడం, కలర్ కాంబినేషన్స్ బాగుండడం, వీళ్ళ తయారీ కాబట్టి మీకు ఎన్ని శారీస్ అయినా కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. ఈ దొరకవు అని అనడానికి లేదు, ఇంకా ఎన్నైనా దొరుకుతాయి. కాటన్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా. వీళ్ళు నేను వచ్చినప్పుడల్లా చెప్తారండి, మీ సబ్స్క్రైబర్స్ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, ఇలా కొన్నారు లేకపోతే ఇలా అన్నారు అని చెప్తుంటే సంతోషం అనిపిస్తుంది. మీలాంటి సబ్స్క్రైబర్లు ఉండబట్టే నేను కూడా ఇంత దూరం వస్తున్నాను.
ఇది మన అక్కడదమ్మా కంచిలోది. ఇది ఈ బోర్డర్ అక్కడది, ఆ టెంపుల్ స్టైలు, ఆ డిజైను కంచిపట్టు చీరలకు వేసిన మగ్గం.
అచ్చా. ఓ.
ఆ మగ్గందే బార్డర్ ఇక్కడ తెచ్చి మన మంగళగిరి చీరకు చేసాము. ఈ నేత కూడానమ్మ గట్టి నేత, కవ్వనేత అంటారు కదా మంగళగిరి చీర అంటే.
అచ్చా. అవునవును.
అది చూడండి ఇప్పుడు చేసాము. ఇదిగోండి, ఇది ఇచ్చేసి దగ్గరికి చూపించండి. ఇలాగా కవ్వనేత, మిస్సింగ్ నేత అంటారు దీన్ని, ఇలా వస్తుంది. మనం ఇప్పుడు మన ఒక్కళ్ళ దగ్గరే కాదు, అందరితో పాటు చేయాలి. అందరికీ ఉంటుంది, అందరి దగ్గర ఉంటుంది.
బాగుంది.
దగ్గర నేత నేయిస్తున్నారు.
అచ్చా.
ఉత్సాహవంతమైన వ్యాపారవేత్తలు అందరూ కలిసి మా చైర్మన్ గారి ఇదితో
ఎందుకంటే ఎప్పుడైతే ఆదరణ పెరుగుతోందో డిమాండ్ కూడా పెరుగుతోందండి. నిజంగా మంగళగిరి నేను చాలా వరకు చూస్తున్నాను, చాలామంది మంచిగా వర్క్ చేస్తే. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ చీరలో డిమాండ్ వేరే పట్టు చీర దేనికి లేదు. ఎందుకు అని అంటే తక్కువ ధరలో ఉంటుంది, కలర్స్ బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. సో ఎక్కువ సేల్ అయ్యేది ఈ శారీసే.
ఇలాగా ఇంత గ్రాండ్గా, ఇది కంచిలో ఈ బోర్డర్ చీర వేరే చోట దొరకదు. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
చాలా బాగుంటుంది,
అమ్మ పట్టుకు చూపిస్తారు చూడండి మీరు ఎంత గ్రాండ్గా వచ్చి లైట్ వెయిట్ వచ్చి 4500 రూపీస్లో ఈ బోర్డర్.
చాలా కంప్లీట్ లైట్. ఎంత బాగుంది.
ఇది కంచి బోర్డర్. మనము వనమాలి బ్రాండ్కి వచ్చే చీరలకు అక్కడ మగ్గం తెప్పించాం, అక్కడ మగ్గాలకి పంపించాం కదా, వాళ్ళ దగ్గర నుంచి ఇలా బార్డర్ తెప్పించాం. స్పెషల్గా ఉంటుంది, ఎంత గ్రాండ్గా కలర్ కానీ కాంబినేషన్. ఇది సెల్ఫ్ వస్తుంది, బ్లౌజ్ ఇలాగా స్ట్రైప్స్ వస్తుంది. మీరు ఈ బ్లౌజ్ కావాలంటే కుట్టించుకోవచ్చు రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని. లేదు చిన్న పిల్లలు కట్టించండి, ఆ ప్రోత్సాహం ఇవ్వండి. మీరు వాట్సాప్లో Facebook లో డీపీ పిక్ పెట్టుకోండి. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకోండి. దీనికి అమ్మ వేసుకుని చూస్తారు, అమ్మ ఇది వేసుకోండి మీరు, అందుకని మీకు ఇచ్చాను, పర్లేదమ్మా వేసుకోండి, మనం ఇది ఫోల్డ్స్ అయింది కదా.
పర్వాలేదు, మడత నలిగిపోతుంది. చాలా బాగుంది. ఇలా వస్తుందండి, ఎంత బాగుంది.
అమ్మ బ్లౌజ్ కూడా మ్యాచింగ్ చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది.
మ్యాచింగ్ కూడా సరిపోయి
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోండి మీరు, చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుందండి సారీ. ఇంకా మనం చెప్పక్కర్లేదు, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీ. ఇవన్నీ ఏంటంటే మీకు 4000 నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉన్నాయండి? తీసుకోమా.
ఇది 3500 నుంచి స్టార్ట్ అయ్యి 5500 వరకు ఉన్నాయమ్మా.
ఓకే.
ఇలా కాంట్రాస్ట్ కలరు పళ్ళు బ్లౌజ్ వచ్చినవి, ఈ కొత్తగా గ్యాప్ బార్డర్ చేసేది మంచి మంచిగా.
ఓకే.
మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు మంగళగిరిలోని ఉత్సాహవంతమైన వ్యాపారవేత్తలు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఓ.
మంగళగిరిని చేనేత నగరంగా తీర్చిదిద్దాలి, హ్యాండ్లూమ్ టౌన్ చేయాలి.
ఓ.
దానికోసమే వాళ్ళందరూ కూడా, మనం ఒక్కళ్ళము చేస్తే కాదు, అందరి సహకారంతో మంగళగిరి రండి చాలు మీరు.
మంగళగిరి వచ్చి
చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇంత కలెక్షన్ మనకి మంగళగిరిలో మాత్రమే దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ తయారీ, మొత్తం ఇక్కడ తయారీ. అందులో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఇంకా ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది.
పాపాయి పెళ్ళికి చీరలు కొనాలి కదా, మంగళగిరి రండి, మా దగ్గరికే రమ్మని చెప్పను.
అవును
మీరు మంగళగిరిలోకి అడుగు పెడితే చాలు, ఎక్కడైనా సరే నచ్చిన చోట తీసుకోండి, మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి.
అవును.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి దయచేయండి, ఒక్కసారి రండి, విజిట్ చేయండి.
కానీ కలెక్షన్ ఎక్కువ ఉంటుందండి. మీకు ఏది కావాలన్నా, అంటే డ్రెస్సెస్ కావాలా, దుప్పటాస్ కావాలా, తర్వాత మగవారికి పట్టు పంచలు కావాలా, కాటన్ శారీసా, డైలీ వేర్ శారీసా, పట్టు చీరలా, లేకపోతే డిజిటల్ ప్రింట్సా, ఇంకొకటని కాదండి, అన్నీ దొరుకుతాయి.
చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి,
చాలా పెద్ద స్టోర్ కాబట్టి అవకాశం ఉంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి ఫస్ట్. లేదు రాలేమనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసుకో.
ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇలాగ సెల్ఫ్ వస్తుందమ్మా ఇది. దీనికి లైట్ కలరు, సర్ఫ్ కలరు, అలాగా లైటు ఇది క్రీమ్ కలర్ లాంటిది, అలాంటిది డిజైనర్ బ్లౌజులు వస్తున్నాయి కదా, ఆ సెల్ఫ్ ఉన్నదానికి బ్లౌజులను వేసుకోవచ్చు.
ఏదైనా లైట్ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది. అవును. లేదు పెన్ కలంకారీ బ్లౌజ్ కానీ అలా హ్యాండ్లూమ్ది ఏదైనా వేస్తే చాలా అందంగా ఉంటుంది. ఈ కలర్ చాలా బాగుంది, బ్లాక్
బ్లాక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చీర కలర్ కాంబినేషన్ చూడండి, దీనికి పళ్ళు బ్లౌజు బ్లాక్ కలర్ వస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎంత గ్రాండ్గా వస్తుందో, చాలా గ్రాండ్గా. ఇప్పుడు గోల్డ్ కలర్ జరీలు, సిల్వర్ జరీలు ఫ్యాషను, కానీ కొంతమంది సిల్వర్ జరీ వద్దు గోల్డ్ కలర్ కావాలని అడుగుతారు. వాళ్ళ కోసం అని చెప్పి మన దగ్గర అది ఇది రెండు రకాలు ఉంటాయి. గోల్డ్ జరీ ఉంటుంది, సిల్వర్ జరీ, దానికి తగ్గట్టుగానే రెండు సైమిల్టేనియస్గా ఉంటుంది. కానీ ఎక్కువగా సిల్వర్ జరీలు అడుగుతున్నారు.
అవును. ఏ చీరకు ఆ చీరేనండి.
కలర్స్
3500 నుంచి 4500 వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు. అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఒరిజినల్ హ్యాండ్లూమ్స్లో తయారు చేస్తున్నాము.
అసలు మనకి మంగళగిరి పట్టు అంటే ఇదే డిజైన్స్, ఇలా అన్ని రకాల బార్డర్స్ వస్తాయి. ఆ తర్వాత ఇంక రకరకాల డిజైన్స్ ఇందులో వచ్చాయి. కానీ మనకి ట్రెడిషనల్ మంగళగిరి అంటే మన పెద్దవాళ్ళు కానీ మనం కానీ ఎవరన్నా కట్టుకున్నది అయితే ఇదే. ఇవి మళ్ళీ మీరు లెహంగాలుగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్లకి, క్రాప్ టాప్స్కి అలా చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ మట్టుకు చాలా గ్రాండ్గా తయారు చేస్తాం. అంత స్పెషల్గా వస్తాయి.
ఇలా వచ్చి,
ఇలాగా సెల్ఫ్ వచ్చిన వాటికి డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, దాంట్లో బ్లౌజ్ వస్తుంది, మీరు కావాలంటే ఆ బ్లౌజులు కుట్టించుకోవచ్చు.
కానీ దీనికి డిజైనర్ బ్లౌజ్ వెళ్తేనే అందంగా ఉంటుంది శారీ.
స్పెషల్గా ఉంటాయి.
తీసేయమ్మా.
ఇలా కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా తయారు చేసిన చీరలు వస్తాయి.
అంటే మీకు లైట్ నుంచి డార్క్ వరకు కూడా ఉన్నాయండి. మీరు ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది పసుపు కలరు పళ్ళు బ్లౌజ్ అమ్మ, శారీ కలర్ ఇది వస్తుంది.
అచ్చా.
బ్రాడ్ చెక్స్, పెద్ద గడి చీరలు, చిన్న గళ్ళు ఉంటాయి.
మీరు ఇవి నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టేసేయండి, స్టోర్ వారు పంపించండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది, all over India free shipping ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ ఇవన్నీ కూడా ఇక్కడి మగ్గాల మీద తయారైన శారీసే.
మంగళగిరిలోనే మన సొంతం.
నేను కూడా మంగళగిరిలో లోపలికి వెళ్ళి లూమ్స్ ఇవన్నీ కూడా చూశానండి. ప్రత్యేకించి ఇంక అందరూ కూడా ఇదే పని మీద ఉంటారు, ఆడవారు మగవారు కూడా. అంటే మనకి మంగళగిరి ఊళ్ళో కాకుండా కొంచెం దూరం దూరంగా విలేజెస్లో.
మీకు వీడియోలో చూపిస్తారు మన సొంతం, మన స్పిన్నింగ్ మిల్లు చూస్తారు.
మనం సొంతంగా డైయింగ్ చేసింది, మన ఫ్యాక్టరీ దగ్గర వర్క్షాప్ పెట్టి పెసర కలరు. ఆ చీర చూడండి, మా ఒక్కళ్ళ దగ్గర కాదు అందరి దగ్గర బాగుంటుందని చెప్తానే పెసర కలర్ అది ఏ చీరలో కూడా ఆ రంగు దొరకదు.
ఎంత బాగుందంటే దీనికి మంచి బ్లూ <laughs>
మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి ఒకసారి, సంపత్ చెప్పింది కరెక్టా కాదా, నాగశ్రీ డైరీ మేడం చెప్పారని చెప్పి చూడండి మీరు ఒకసారి.
దొరకదు. మంగళగిరిలోనే మనకి ఎక్కువ దొరుకుతుంది ఆ కలర్.
ఆ పెసర కలరు వేరే చీరలో దొరకదు. ఇది ఇక్కడ స్పెషల్, అందరి దగ్గర ఉంటుంది, మా ఒక్కళ్ళ దగ్గర అని చెప్పను. ప్రతిదీ అట్లాగా మంచిగా ఉంటాయి.
కొంచెం మంగళగిరిలో ఆ కలర్ స్పెషల్. ఇది కూడా అంతేనండి, మంచి వచ్చి రెండు రకాలు, అంటే కల్నేత కలర్ వచ్చింది.
గ్యాప్ బార్డర్ వచ్చి
నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసుకోండి.
ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్.
నెక్స్ట్ మనకి బ్లూతో చక్కగా ఎల్లో బోర్డర్, ఎల్లో బ్లౌజ్, ఎంత బాగుందో శారీ. అంతా కూడా సిల్వర్ లైన్స్, మంచి క్లాస్గా ఉంది శారీ. నెక్స్ట్ మంచి లైట్ కలర్, ఇది కూడా బాగుందండి. దీనికి ఏదైనా మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ట్రెడిషనల్ శారీస్, మంగళగిరి పట్టులో ట్రెడిషనల్ శారీస్ 3500 నుంచి 4500 వరకు ఉన్నాయి, తక్కువ ధరలో. మనం ఏదో పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు కొంటాం, దాని బదులు హ్యాండ్లూమ్ కొనండి, మీ శరీరానికి మంచిది.
ఇది ఫ్యాన్సీ లాగా అనిపిస్తుంది, ఫ్యాన్సీ లాగా అనిపిస్తాయి అమ్మ. ఇప్పుడు రంగులు మనము ఆ ఫ్యాన్సీ కలర్సే పెట్టాం కదా, ఆ కంచి బార్డర్ చీరకి బాగుంటాయి.
ఎంత బాగుంది, అదే కదా. ఆహా, నేననేది ఆ ఫ్యాన్సీ కంటే కూడా ఇదే కట్టండి అని చెప్తున్నా, ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీ చాలా బాగుంటుంది. ఎంతగా అంత క్లాస్గా ఉందో చూడండి శారీ అసలు,
బ్లాక్ మహారాణులు కట్టది,
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ లైట్ కలర్ అంటే ఇది కూడా చాలా బాగుంది. సడన్గా నేను ఒక్క రెండు షూట్స్ అని వచ్చాను, అలా అలా నచ్చుతున్నాయి చీరలు, వెంట వెంటనే నేను అన్నీ చేయడంతో ఏంటంటే ఒకటే చీరతో చేసేస్తున్నాను, అని తిట్టుకోకండి మార్చలేదని.
మన సృష్టి. లైలాక్ కలర్, ఇది మన సృష్టి రంగు.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
2 years back మనమే తయారు చేసాం కదమ్మా ఉగాదికి, ఇది మనం చేసాం. ఇప్పుడు అందరి దగ్గరికి ఇచ్చాం, అందరికీ ఉంది. కానీ ఈ కలరు కాంబినేషన్ చూడండి, ఎవరికైనా బాగుంటుంది, చిన్న పిల్లలకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి బాగుంటుంది.
అందరికీ ఏ స్కిన్ టోన్ ఉన్నా కూడా బాగుంటుందండి, క్లాస్ లుక్ ఉంటాయి.
ఇంకా ట్రెడిషనల్ మజంతా కలర్స్, ఆయిల్ బ్లూ,
ఇది కూడా చాలా బాగుంది. అంటే మగ్గాల నుంచి వచ్చిన శారీస్ అండి ఇవి, కొత్త శారీస్, ఇంకా మడతలు పెట్టలేదు.
ఫోల్డింగ్స్ వేస్తారు, ఫోల్డింగ్స్ వేస్తారు. మీరు వచ్చి చూసినప్పుడు అమ్మ వచ్చినప్పుడు అది చూపించారు, ఆ చీర కాదు ఈ చీర అని అంటారేమో, అది కాదు, అదే చీరలు ఉంటాయి.
<laughs> ఇవన్నీ మళ్ళీ ఫోల్డింగ్ అయిపోతాయి. ప్రస్తుతానికి మనకి మగ్గాల నుంచి వచ్చినవి మంచి మంచి కలర్స్ అండి. ఏదైనా
ఈ చీర ధర 4150 రూపాయలు.
4150,
ఈ చీర ధర అంతే 4150 రూపాయల్లో.
ఎంత బాగున్నాయండి 4150 రూపాయలు. మీరు రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకోవచ్చు, ఇప్పుడు శుభకార్యాలు వస్తున్నాయి కాబట్టి.
100 కౌంట్ అయితే తక్కువ ధరకు వస్తుంది. 2250 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర ప్రైస్ ఉంటాయి. చిన్న బార్డర్లు వస్తాయి, మంచిగా అవంతిక బార్డర్ అవన్నీ.
అదే మీ బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చండి, ఇవే పెట్టాలని
ఇప్పుడు ఈ చీరలు అమ్మ చూడగానే వచ్చింది కాబట్టి ఇది వీడియో చేద్దామని అన్నారు, చేస్తున్నాం. మన దగ్గర అవి కూడా ఉంటాయి. ఇవన్నీ 3500 నుంచి 5500 వరకు ఉన్న శారీస్.
అంటే ఇవి మీరు మంగళగిరి దాంట్లో ఏంటంటే బడ్జెట్ ప్రకారం కూడా మీరు పెట్టచ్చు. ప్లెయిన్ శారీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
కోరుకున్న వెరైటీస్ ఉంటాయమ్మా, మంచిగా ఉంటాయి.
హ్యాండ్లూమ్ కాటన్ ఎంత నుంచి ఉంటుందండి? ఇది ఎంత బాగుంది.
కాటన్ శారీస్ అయితే 1000 రూపీస్ నుంచి ఉందమ్మా మనది, ప్యూర్ హ్యాండ్లూమ్ది ప్లెయిన్ శారీస్ వస్తుంది.
1200 రూపాయలు. అది ప్యూర్ కాటన్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ వస్తాయి.
అవును
అమ్మ వాళ్ళు అది గంజి పెట్టుకోవచ్చు. గంజి పెట్టుకుంటేనేమో స్ట్రాచ్ నిలబడి ఉంటుంది. గంజి పెట్టుకోకుండా ఉంటే మంగళగిరి చీరలు అమ్మలందరికీ తెలుసు, పత్తి దూది ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ చీర, అంత మెత్తగా అనిపిస్తుంది,
అవును, అలా ఉంటుంది. అవును, ఇది ఇప్పుడు తలంబ్రాల చీరగా అమ్మాయికి వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
పట్టు పొదలు ఇలా ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో పట్టుకుంటున్నారు బాగా, అలా కంటే కూడా ఇది ట్రై చేయండి. రేటు తక్కువ, దాబుగాను కనబడుతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఫొటోస్కి అది బాగా వస్తుంది.
4150 రూపాయలు. ఎంత బాగుందండి శారీ.
ఆ బ్లౌజులు కుట్టించుకోవచ్చు అన్నీ కూడా, కాంట్రాస్ట్ వచ్చినాయి అన్నీ కూడా.
కుట్టు
రూబీ క్లాత్ లైనింగ్ వేసి బ్లౌజులు కుట్టించుకోవచ్చు. ప్యూర్ 120 కౌంట్ యారంతో తయారైన చీరలు ఇవన్నీ.
ఇది కూడా చాలా
చాలా లైట్ వెయిట్ వచ్చి మంచి నేత, ఇంత చక్కటి నేత నేయటం అనేది మంగళగిరిలోనే సాధ్యము, వేరే చోట్ల సైరు.
అవును, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ వస్తుంది. నిలువు దారం పట్టు, అడ్డం కాటన్ దారంతో స్పెషల్గా తయారు చేసిన చీరలు.
అసలు ఫస్ట్ ఏంటంటే నేత గురించి మనం చెప్పక్కర్లేదు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారిది. ఎందుకంటే 2 yearsగా మీరు అందరూ కొంటున్నారు, మీ ఆదరణే. ఎందుకంటే ఒకసారి వచ్చినప్పుడు నాతో సంపత్ గారు అన్నారు, nagasree diaries రాకముందు వేరు, nagasree diaries వచ్చాక వేరు అన్నారు. అంటే మీరు ఎంత చక్కగా సపోర్ట్ చేస్తే ఆ మాట అంటారు. అంచేత అందరికీ మీకు ఈ క్వాలిటీ తెలుసు, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా కొంటున్నారు. కానీ ఇక్కడ కలర్స్ అనేవి చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్ మీకు దొరకాలంటే కష్టమే.
ఓన్ డైయింగ్, మనమే డైయింగ్ చేస్తాము కలర్కి చీరలకి.
చక్కటి
ఇది రెడ్ కలర్కి అస్సలు ఊహిస్తారా కాపర్ సల్ఫేట్ కలర్, ఇది పళ్ళు బ్లౌజ్ ఓషన్ బ్లూ పెడతారని? ఇది కడితే తెలుస్తుంది అందం.
కడితే
ఇదేంటి ఇలా ఉంది ఈ చీర ఇలా అనుకుంటారు కదా మీరు, అసలు కట్టి చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తారో, మీరే హుందాగా అనిపిస్తారు.
మంచి కలర్ అదే చెప్తున్నాగా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
ఏ చీరకు ఆ చీర లైట్ కలర్స్ వస్తాయి, పేస్టల్ షేడ్స్ వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది. మనకి ప్లెయిన్ వచ్చి ఏంటంటే మొత్తం సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది ఒక కలర్, మంచి కలర్. ఉండండి ఒకసారి కలర్స్ చూపిస్తా. ఇది మనకి మొత్తం సెల్ఫ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ.
ఆ సెల్ఫ్ వచ్చిన వాటికి
3500 నుంచి మీకు స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా 4500 వరకు ఉన్నాయండి. ఇలా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చి బ్లూకి మంచి మెరూన్, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అంటే బార్డర్స్ మీ ఇష్టం, బిగ్ బార్డర్కి వెళ్తారా స్మాల్ బార్డర్కి వెళ్తారా అనేది మీ ఇష్టం. My favourite colour ఎంత బాగుందో చూడండి. అసలు ఈ గ్రీన్ మనకి మంగళగిరిలోనే చాలా బాగుంటుందండి, మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుందమ్మా ఈ కాంబినేషన్, అది బాగుంటుంది. 3850 అది ఆ చీర ధర 3850 రూపాయలే.
ఇదా? ఓకే, ఎంత బాగుందండి అసలు.
అవంతిగా బార్డర్ మన చీరకి గడి పెట్టించాము.
ఆ పిచ్చి పిచ్చి కొనే ఫ్యాన్సీ చీర మీద 100 రెట్లు బెటర్ అండి. వరలక్ష్మి వ్రతానికి ఇలా కట్టుకోండి హాయిగా. ఈ చీరలన్నీ చాలా బాగున్నాయి, ట్రెడిషనల్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే
ఇప్పుడు ఈ చీరలనేనమ్మా మనం ఇట్లాగ మారుస్తున్నామమ్మా.
అలా ట్రెడిషనల్ శారీస్తో పాటు కొత్త డిజైన్స్ అండి, అవి కూడా ఇందులో కలిపేస్తున్నాను. అసలు అవైతే వరలక్ష్మి వ్రతానికి 3500 నుంచి 4500 లోపే ఏ పట్టు చీరైనా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. ఒకసారి వరలక్ష్మి వ్రతానికి ట్రెడిషనల్ శారీ కట్టండి, ఆ తర్వాత అలా వద్దు కొంచెం డిజైన్గా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఇదేంటంటే కొత్త డిజైన్,
ఏం బార్డర్ అమ్మా ఇది? ఇదేం బార్డర్ అమ్మా?
ఇదే మర్చిపోయాను, యువరాణి బోర్డర్.
యువరాణి
ఓకే,
పైన స్ట్రైప్ వస్తుంది, బోర్డర్ వచ్చి పైన స్ట్రైప్ వస్తుంది, యువరాణి బోర్డర్ చీర. దీనికి మనం ఇలా తయారు చేయించాం బ్రష్ ప్రింట్.
బ్రష్ పెయింట్ వేయించారు.
మనం అక్కడ వర్క్షాపు మన స్పిన్నింగ్ మిల్ దగ్గర, సీడీఆర్ స్పిన్నింగ్ మిల్ దగ్గర ఉన్న దానికి ఇలా తయారు చేయించాము.
ఎంత బాగుందో అసలు శారీ.
ఇది బ్రష్ ప్రింట్, చేత్తో వేసిన ప్రింట్లమ్మ.
అచ్చా, ఎంతవరకు ఉండొచ్చండి?
ఇవి 3450 రూపీస్ అమ్మ. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది.
ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు, ఎందుకంటే బ్లౌజ్కి కూడా ప్రింట్ చేసాము. చేతుల దగ్గర ప్రింట్ వస్తుంది,
3500, 800 ఆ రేంజ్లో ఎంత బాగున్నాయండి శారీస్ అసలు.
కంచి బోర్డర్ వస్తుంది. ఇలా traditional brush print saris చాలా గ్రాండ్గా.
brush paint, వా, ఇది చాలా బాగుంది అసలు, మాటలు లేవు
ఇది చీర అందం
అంతే కదా. ఎంత బాగుందంటేనంటే చీర అసలు చాలా చాలా బాగుంది.
వేసుకోండి అమ్మా.
మంచి క్లాస్ లుక్లో ఉందండి. పిల్లలకు పంపిస్తే బాగుంటుంది. ఎంత బాగుందో శారీ. ఇది ఎంత ఉంది?
ట్రెడిషనల్ శారీ సేమ్ 3450.
అంతే, అసలు మామూలుగా లేవండి చీరలు.
స్పెషల్గా ఉంది కదా చీర అని చెప్పి ధరలు ఎక్కువ ఏం చెయ్యము మనం, షాపులకి ఇవ్వాలి కదమ్మా,
అవును, ఇవి మళ్ళీ మీకు ఎక్కడ దొరకవు కూడా.
దొరకవు కూడాను. అట్లా అని చెప్పి మనం ఏదో బట్టి అట్లా చేయము.
ఇది చాలా బాగుంది.
కలర్ మంచిగా వస్తుంది.
మాకు ఎంతకు తగ్గిస్తారు? ఇది మామూలుగా లేదండి, తగ్గించరు వీళ్ళు.
మీరే అడుగుతుంటే ఇంకా వాళ్ళు అట్లాగమ్మా, మనం తగ్గించాం కదా,
ఎవరైనా ఒకటే, మేమంటారు తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెటే అన్నట్టు మనకి ఎవరికైనా ఒకటే ధర. అంటే హోల్సేల్ వలన మనకి ఆ తక్కువ ధరకు వస్తాయండి. అసలు ఇవే చీరలు 5000 ఆ రేంజ్లు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనకేంటంటే అవును,
వస్తాయి. మనం ఇచ్చే షాపులో వాళ్ళు అంతే చేస్తారు, ఎందుకంటే ఆ ధర పెట్టకపోతే గిట్టుబాటు అవ్వటం మన ఒకటి నుంచి ఆ ఫీల్ కలగాలి కదా, కాస్త మంచిగా అనిపించాలి, స్పెషల్గా ఉండాలి.
మామూలుగా లేదు చీర. అవును.
మేము ఒక కార్పొరేట్ షాపులో వాళ్ళకి సప్లై చేస్తాము. ఆ చీర చూసాము, అది చిత్రాణి బోర్డర్ చీర, పీచ్ కలర్, దానికి హ్యాండ్లూమ్దే బ్లౌజ్ చేశారు వాళ్ళు.
ఓ అవును.
ఆ హ్యాండ్లూమ్ బ్లౌజ్ కూడా వర్క్ చేసింది పెట్టారు.
అవును.
దానికి 8000 పెట్టారండి. మనం 4250 రూపాయలు చీర ఇచ్చాము. అది హ్యాండ్లూమ్ బ్లౌజ్ అది స్టిచ్ చేశారు, 8000 అలా ఉంటాయి.
చీర పెట్టేసేసాం. ఏ చీర అయినా మీకు 3500 నుంచి 800 ఆ రేంజ్లో ఉంటుందండి. బ్రష్ పెయింట్ అసలు బ్యూటిఫుల్ శారీస్. ఇంకా మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. అసలు కలర్ కాంబినేషన్స్ మామూలుగా లేవండి, ఎంత బాగున్నాయి శారీస్. నాకు ఇవైతే బాగా నచ్చేసాయి. అంటే బార్డర్ మీరు డిసైడ్ చేసుకోండి, చిన్న బార్డర్ కావాలా పెద్ద బార్డర్ కావాలా అనేది. ఏవైతే అసలు మామూలుగా లేవు చీరలు, చాలా చాలా బాగున్నాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి సంపత్ గారు.
కలర్స్ ఇలా తయారు చేయించామమ్మా.
ఎంత బాగుందో శారీ,
మన మంగళగిరి చీరకి ఇది బోర్డర్లో రంగులు రంగులుగా వచ్చింది. అది కలర్ కూడా డైయింగ్ చేసిందమ్మా.
చాలా బాగున్నాయండి ఇవైతే.
ఆ బోర్డర్ కలర్ కూడా
అసలు అలా కట్టుకుంటే మనకి ఎంత బాగుంటుందంటే ఈవినింగ్ టైంలో చాలా అసలు అన్ని పేస్టల్ షేడ్స్, మంచి బ్రష్ పెయింట్ అలా కట్టుకుంటే బాగుంది.
పార్టీస్ అప్పుడు కంపల్సరీ. అదంటే పగలు కట్టుకోవద్దా అంటారేమో, పగలు కట్టుకోండి, కానీ నైట్ టైం పార్టీస్ అప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు ఈ చీర కట్టుకెళ్ళండి.
కట్టుకోవచ్చు. మీరు ఏదైనా శుభకార్యం ఉంటే మీ ఇంట్లో రిటర్న్ గిఫ్ట్స్ మీ బంధువులందరికీ కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
పెళ్ళిళ్ళకైనా సరే కాస్ట్లీ పెళ్ళి 50,000 రూపాయలు చీర కట్టుకెళ్ళాలి కదా, అక్కడికి ఈ చీర కట్టుకొని వెళ్ళండి, పర్వాలేదు.
అవును.
మళ్ళీ ఆ చీర కూడా కవర్లో పెట్టకపోండి.
అవును,
ఒకవేళ బాగోలేదు అని అంటే అప్పుడు మార్చుకుందరు, కానీ ఆ పరిస్థితి రాదు ఈ చీరకి, ఇదే ఉంటుంది.
అంత బాగుంది.
ఎందుకంటే కళ్యాణ మండపం అందరిలో కల్లా మీరే చాలా గొప్పగా కనిపిస్తారు, మహాలక్ష్మిలాగా ఉంటారు మీరు, దేవతలాగా కనిపిస్తారు.
బ్రష్ పెయింట్ అండి. అన్నీ 3,500 మొత్తం?
ఇవన్నీ 3550 నమ్మా.
అచ్చా,
కంచి బోర్డర్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలాగే తయారు చేస్తున్నది మంగళగిరిని హ్యాండ్లూమ్ టౌన్ చేయాలి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇలా స్పెషల్గా తయారు చేయించిన చీరలు, చాలా
అసలు సూపర్ శారీ అండి. నాకైతే అసలు వదలాలనిపించట్లేదు. 2-3 చీరలైనా కొనేయాలి, అంత బాగున్నాయి.
వర్క్ చేసిన చీరలు.
అచ్చా, ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
4000 నుంచి 5000 వరకు ఉందమ్మా.
అచ్చా, ఓ, ఇది మళ్ళీ ప్యూర్ పట్టు వస్తుంది.
ఇది వర్క్, చికంకారీ వర్క్ అని, ఫ్యాబ్రిక్
ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి.
ఎంబ్రాయిడరీ వర్క్, చికంకారీ వర్క్ లాగా ఇలా తయారు చేసిన చీరలు. ఏ చీరకు ఆ చీర, ఇవన్నీ సెల్ఫ్ బ్లౌజులు వస్తాయి కాబట్టి మీరు ఏ డిజైనర్ బ్లౌజ్ అని వేసుకోవచ్చు. స్పెషల్గా ఉంటాయి ఈ మోడల్స్, ఈ వెరైటీస్, ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా.
ఇవన్నీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ కొంచెం.
దానికి మంగళగిరిని కూడా జోడించాము. మంగళగిరి చీర కూడా తయారు చేస్తున్నాం. చిన్నవాళ్ళు కట్టుకుంటారు కదా, మంచి మంచిగా ఉండాలి.
అవును అవును, చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ ఫస్ట్ క్వాలిటీ ఎంత బాగుందో. ప్యూర్ పట్టు వస్తుంది, దాని మీద మనకి మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. 4,500 నుంచి 5,500 ఆ రేంజ్ వరకు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇది.
స్టోర్కి రండి, ఆశీర్వదించండి.
అది ఎందుకంటే వచ్చి మీరు ఆ క్లాత్ ముట్టుకుని చూసిన తర్వాత అప్పుడు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అంత క్వాలిటీ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇవి తీసేయమ్మా, ఇలా తీసుకో.
ఇది తీసామా భాస్కర్,
నెక్స్ట్ శారీస్ మంగళగిరి పట్టులో బాందిని.
ప్యూర్ పట్టుమా, వైట్ పట్టు చీర పంపించాము.
అసలు అన్నీ చేసేస్తున్నారు, ఏది వదలకుండా.
రోలింగ్ చేసుకోవాలి. ఇది ప్యూర్ పట్టుదమ్మ. ఇది రోలింగ్ చేస్తే ఇట్లాగ వస్తుందమ్మా,
అవును వస్తుంది. ఇది మనం ఒకసారి పాలిషింగ్ చేయించుకోవాలండి.
చేయించుకోవాలి. ఇది డైయింగ్ చేసిన రంగమ్మ. ఈ కలర్స్, ఈ డిజైన్స్ చాలా ఇదిగా చేయించుతున్నాం.
ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది 55, 65, 85 అమ్మ.
అచ్చా, 3 రకాల ధరలు ఉన్నాయండి.
5500, 6500, 8500, చాలా
అచ్చా, 5,005, 5,500, 6,500, తర్వాత 8,500.
8500.
పట్టును బట్టి ఇది మారుతుంది. బాందిని డిజైన్స్.
బోర్డర్ని బట్టి డిజైన్ బట్టి మారుతుందమ్మా. చాలా ఇది మనం కావాలని చెప్పి ఇలా తయారు చేస్తున్నాం.
ఓకే.
ప్రింట్ వస్తుందమ్మా, చూస్తారు అలాంటి చీరగా అంటున్నారు. దానికోసం అని చెప్పి మనం ఇది రోలింగ్ చేయించలేదమ్మా.
అచ్చా,
వీళ్ళు రోలింగ్ చేసుకుంటే కానీ తెలుస్తుంది ఈ డిజైన్ కానీ ఇది ఇలా ఏర్పడుతుంది కదా, మంచిగా వస్తుంది.
తెలుస్తుంది. అవును అవును.
దానికోసం చేసి మనం హ్యాండ్లూమ్ చీరని మంగళగిరిని ఇలా తయారు చేసి ఇంత ఇదిగా ఉండాలి.
చాలా బాగుంది. మంగళగిరిలో బాందిని కూడా ఎంత బాగుంది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి అసలు.
చాలా చాలా బాగున్నాయి శారీస్. మీకు బాందిని ఇష్టమైతే బాందిని తీసుకోవచ్చు. ఇప్పుడు అవేమో బ్రష్ పెయింట్ వచ్చాయి. అంతకుముందు నేను కలంకారీలో హజరక్ ప్రింట్ ఇవన్నీ కూడా చూపించాను. ఒకటేంటంటే కొత్త కొత్త వెరైటీస్ ఇన్ని మంగళగిరిలో దొరకాలి అంటే మాత్రం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అనే చెప్తాను. ఎందుకంటే కొంచెం కొత్త పుంతలుగా తొక్కుతూ అంటే రకరకాల డిజైన్స్ని మనం పరిచయం చేస్తూ వెళ్తున్నారు. ఇది ఇండిగో బ్లూ ఎంత బాగుందో చీర,
ఇది ఇండిగో బ్లూకు వైట్ చీరకి ఇండిగో బ్లూ డై చేశారు. 8,900 రూపాయలు అమ్మ ఈ చీర ధర.
చాలా బాగుంది అసలు చీర,
సూపర్ ఉంటుంది. ఓపెన్ చేయండి అమ్మ, పర్వాలేదు,
చాలా చాలా బాగుందండి శారీ కూడా.
ఓపెన్ చేయండి అమ్మ. పళ్ళు కూడా వస్తుంది డిజైను, బ్లౌజ్కి వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది అమ్మ. ఇలా
ఇలా వస్తుందండి శారీ. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ పట్టు ఎంత బాగుందో చూడండి. క్లాస్ లుక్ అంత. ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు మీరు, మంచి డిజైనర్ బ్లౌజ్ ప్లాన్ చేసుకుని, ఎందుకంటే పట్టు కదా, చాలా బాగుంది.
చూసుకోవాలి.
నెక్స్ట్ మరికొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసాను.
ఇవన్నీ కూడా 5800 నుంచి 9000 వరకు ఉన్న వెరైటీస్ అమ్మ. కలర్స్
ఇవి అదే మీకు 3 రకాల ధరలు ఉన్నాయి. 5,500 ఉన్నాయి, ఆ తర్వాత 6,500 ఉన్నాయి, 8,500 ఉన్నాయి.
6, 5
మీకు ఇందులో ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ పెట్టి ధర తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు.
కలర్స్ చూడండి, ఎవరికైనా బాగుంటాయి రంగు. ఈ రంగు చూడండి అమ్మ ఎంత గ్రాండ్గా చేశారో.
అవును,
వైట్ కలర్కి ఈ కలర్ వేయటం అనేది చాలా అబ్బురం.
చాలా అవును.
ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది. ఇది షైనింగ్ పట్టుది, ప్యూర్ పట్టుది కాబట్టి షైనింగ్ కూడా మంచిగా వస్తుందమ్మా.
ఇది కూడా ఫస్ట్ ఈ వైట్ శారీ, ఇప్పుడు మనం వైట్ చూసాం కదా, వీటిని బాగా చిన్న చిన్న ముళ్ళు కింద వేస్తారు. ఒక రోజంతా 2 రోజులు పడుతుంది లేడీస్ అటు ఇటు కూర్చుని, అంతే.
అది పనితనము వాళ్ళకి. దానికోసమైనా సరే మనం చీర తీసుకోవాలి, ఆ కళ బ్రతికించాలి కదా.
ఆ చిన్న చిన్న చిన్నవన్నీ ముళ్ళు వేస్తారండి లేడీస్ కూర్చొని. అవి వేసిన తర్వాత ఆ చీరని డై చేస్తారు. డై చేశాక ఆ ముళ్ళు ఇప్పితే ఇలా బాందిని వస్తుంది. ఇది కూడా చాలా శ్రమ.
గూగుల్ తల్లిని అడగండి మీరు, థ్రెడ్ టై డైయింగ్ బాందిని అంటే మేము చెప్పవసరం లేదు. అప్పుడు మీకు చూసి మీకే అయ్యో తీసుకోవాలి అంత కష్టపడుతున్నారు అనిపిస్తుంది.
అవును,
చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్.
చాలా బాగున్నాయి. మనకి మంగళగిరి పట్టులో నేను ట్రెడిషనల్ డిజైన్స్తో పాటు బ్రష్ పెయింట్ అలాగే బాందిని కూడా చూపించాను. అసలు కొత్త వెరైటీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా, శుభకార్యాల స్పెషల్గా మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఉన్నంత వెరైటీ మళ్ళీ మీకు దొరకాలన్నా కష్టమే. ఇప్పుడు ఆయన అంటే మంచి ఆయన కాబట్టి ఊళ్ళో అన్ని చోట్ల బాగుంటాయి చూడండి అంటున్నారు. సో నేను చూసిన మీదట నేను చెప్తున్నాను, ఎందుకంటే పది తిరిగి అలసట కంటే కూడా ఒకటే స్టోర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా పర్చేజ్ చేసుకునే వెళ్తారు. ఎందుకనంటే వాళ్ళ తయారీ క్వాలిటీ బాగుంటుంది. ఇది పెద్ద సంస్థ, చిన్నదేమి కాదు. సో అంచేత కొత్తవారు, నేను పాతవారికి అయితే చెప్పక్కర్లేదు, కొత్త వారికి చెప్తున్నాను. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి, మీకు గుంటూరు వెళ్ళే హైవే పైన ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీకు నచ్చితే మీరు ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. పర్చేజ్కి మాత్రం స్టోర్కి వచ్చేసేయండి. Thank you so much.
Thanks అమ్మా, thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు.
ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళగయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.